ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం మునగచర్ల, చందాపురం గ్రామాల్లో పల్లె పథాన జనసేన కార్యక్రమంలో జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి పాల్గొన్నారు. మునగచర్ల గ్రామంలో బీసీ కాలనీకి సంబంధించిన కొంతమంది మహిళలు జనసేన పార్టీ కొణిదెల పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను నచ్చి సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి వారి ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరటం జరిగింది. అనంతరం మహిళలు స్థానిక సమస్యలను రమాదేవి దృష్టికి తీసుకొచ్చారు. వచ్చే ఎన్నికల్లో జనసేన, తెదేపా పార్టీలకు అండగా నిలవాలని, రాబోయే జనసేన, తెదేపా ప్రభుత్వంలో మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని రమాదేవి అన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రేమకి గుర్తు. దాన్ని నేను ఎప్పటికీ నా మనసులో నిలుపుకుంటాను. దానికి తగిన ఖచ్చితంగా మీకు నేను మీ పక్కన నిల్చొని మీ అందరి కష్టాలకి నేను బాసటగా నిలబడి మీ అందరి కష్టాలను తీర్చడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ అన్ని చోట్ల ఉన్నట్లే ఇక్కడ సేమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తాగునీరు, సాగునీరు, డ్రైనేజ్ వ్యవస్థ, తర్వాత ప్రైమరీ హాస్పిటల్స్ లేవు, లైట్స్ సరిగా లేవు, తర్వాత మీకు నిరుద్యోగ సమస్య చాలా, తర్వాత మీకు ఇళ్ల స్థలాలు పంపిణీ అన్నారు, జరిగాయా? జరిగాయా? మౌలిక సదుపాయాలు ప్రతి మనిషి కోరుకునేది ఏంటి? మొదట మౌలిక సదుపాయాలు, తాగడానికి నీరు, సాగు చేసుకోవడానికి నీరు, తినడానికి తిండి, ఉండడానికి గూడు, ఇవి కూడా అమర్చలేని దుస్థితిలో ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది. అవునా? డ్రైనేజీ ప్రాబ్లం వల్ల వచ్చే ఎన్నో అనారోగ్యాలు చాలా హానికరం. ముఖ్యంగా పిల్లలకి, వాళ్ళకి మలేరియా, డెంగ్యూ ఇలాంటి ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా దారుణమైన పరిస్థితి ఉంటుంది తల్లిదండ్రులకి. వాళ్ళని ఎత్తుకొని తీసుకెళ్దామంటే ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ ఉండదు. హాస్పిటల్ ఉన్నా అందులో వైద్య పరికరాలు ఉండవు. వైద్య పరికరాలు ఉన్నా సరైన డాక్టర్స్ ఉండరు, సరైన ట్రీట్మెంట్ ఉండదు. ఇలాంటి పల్లెటూళ్ళలో ఏ పాము పురుగు కరిచినా వెంటనే ఇమీడియట్ ట్రీట్మెంట్కి దానికి కూడా ఇక్కడ సౌకర్యం ఉండదు. పోనీ తీసుకొని వెళ్దాము, వెంటనే విజయవాడ తీసుకెళ్ళిపోదాము అంటే రోడ్స్ సరిగా ఉండవు, చేతిలో పైసా ఉండదు, ఏదైనా మనం పెట్టుకుంటే గవర్నమెంట్ నుండి రాదు. నిరుద్యోగ సమస్య, స్కూల్స్లో సరిగా టీచర్స్ లేరు. మీరు చదువుకొని బాగా ఏదైనా మంచి ఉద్యోగానికి వెళ్దామంటే ఉద్యోగాలు లేవు. ఇక్కడ ఎటువంటి పరిశ్రమలు లేవు.
పాడి లేదు, పంట లేదు, ఎక్కడ చూసినా కన్నీళ్ళు, కష్టాలు, నష్టాలు తప్ప ఇక్కడ ఏమీ లేదు. అంటే లాస్ట్కి ఎలా అయిపోయిందంటే ఆంధ్రప్రదేశ్ ఒక అంధకారంలో ఉండిపోయింది. మళ్ళీ కూడా కరెంటు ఛార్జీలు మాత్రం పదింతలు పెంచేశారు. కరెంటు ఉన్నా లేకపోయినా, వాడినా వాడకపోయినా, కట్టినా కట్టకపోయినా ఇలా పెంచుకుంటూ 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 పోతూనే ఉన్నారు. ధరలు మండిపోతున్నాయి, ఆకాశానికి అంటుతున్నాయి ధరలు. ఇక్కడ చూస్తే జీతాలు లేవు. ఏదో పాడి పంట బాగుంది, పంటలు పండుతాయి, పంట వస్తుంది అనుకుంటే అదే లేదు. పంటకి నష్టపరిహారం ఇస్తున్నారా? అదే లేదు. ఇళ్ల స్థలాలు అన్నారు. అసలు ఇళ్ల స్థలాలు, మనిషి తాగడానికి నీరు లేదు, సరైన ఆరోగ్యంగా ఉండడానికి డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు, ఇళ్ల స్థలాలు లేవు, వాటర్ రాదు. ఇంత దుస్థితి ఎక్కడ నేను చూడలేదు, ఏ రాష్ట్రంలో లేదు, ఏ ప్రభుత్వం ఇంత దారుణంగా మాత్రం పాలించలేదు నాకు తెలిసి. ఒక ఛాన్స్, ఒకే ఒక ఛాన్స్ అంటూ వచ్చి పాదయాత్రలు చేసి, ఓదార్పు యాత్రలు చేసి సాధించింది ఏంటి? నాకు తెలిసి అతను ఒక దుర్మార్గుడు. అతను నడిచిన ఈ పాదయాత్రల వల్ల ఈ రోడ్లన్నీ ఈ రోజు ఈ హీన స్థితికి వచ్చాయని అనిపిస్తుంది నాకు. తర్వాత అతను అడుగు పెట్టాడు, కరోనా వచ్చింది. కానీ కరోనా వచ్చింది, వెళ్ళిపోయింది, ఎంతోమంది బాధలు పడ్డాం. కానీ కరోనా కంటే ఘోరమైన ఒక మహమ్మారి లాంటి వైరస్ జగన్మోహన్ రెడ్డి.